Hi friends, hello friends, అందరికీ very very good morning friends. మీరు అందరూ బాగున్నారా? నేను మీ అను మాట్లాడుతున్నాను. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను చాలా చాలా వీడియోస్ అయితే తీశానని మీకు చెప్పాను కదా. అయితే నాకు ఆ వీడియోస్ చూసినప్పుడు చాలా బాధేస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను చేసిన వీడియోలకు చాలా వ్యూస్ వచ్చాయి, 1 lakh వరకు వ్యూస్ వచ్చాయి. చాలా బాధేస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, బాధలన్నీ కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి కదా. బాధపడుతూ ఉంటే మనం ఏం సాధించలేమన్నమాట. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్స్లోని, నెక్స్ట్ ఏమైనా గేమ్స్లోని ఒక్కోసారి ఓడిపోవచ్చు. కానీ ఓడిపోయాం కదా అని చెప్పేసి వేరే వేరే డిసిషన్స్ అయితే తీసుకోకండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ప్రతి ఓటమి వెనకాల ఒక గెలుపు అనేది ఉంటుంది అన్నమాట. అది మనకు ఒక పాఠం అన్నమాట. మనం ఓడిపోయామనుకోండి, మనం ఎలా గెలవాలో అది నేర్పిస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఫస్ట్ టైంలోని వాళ్ళు చిన్నగా అట్లా అట్లా నడక నేర్చుకునేటప్పుడు చాలాసార్లు పడిపోతారు. పడిపోతూ పడిపోతూ ఏం చేస్తారంటే ఒకసారి లెగుస్తారనమాట. లెగిసి చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ 1-2 అడుగులు వేసుకుంటూ తర్వాత స్పీడ్గా నడవడానికి చూస్తారు. అలాగే ఇప్పుడు ఎగ్జామ్స్ రాసేవారు కూడా ఒక సబ్జెక్టు నెక్స్ట్ 2 సబ్జెక్టులు అట్లా ఆగిపోయినా మీరేం బాధపడకండి. ఎందుకంటే మళ్ళీ రాసుకోవచ్చు. రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం కంపల్సరీ పాస్ అవుతామన్నమాట. ఎందుకంటే నేను ఇప్పుడు ఇవి చెప్తున్నాను. ఇప్పుడు 10th exams రాశారు చాలామంది పిల్లలు, వాళ్ళు చాలామంది అయితే పాస్ అవుతారని నేను అనుకుంటున్నా. ఒకవేళ అందులో పాస్ అవ్వని వాళ్ళు ఉంటే వేరే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి మనసు ఏదో అంటారు కదా, మనసులో బాధ పెట్టేసుకొని పేరెంట్స్ ఏమైనా అంటారని మీరు పిచ్చి పిచ్చి డిసిషన్స్ అయితే తీసుకోకండి. ఎందుకంటే మీ 10th class exams వల్ల అయితే మీ ప్రాణాలు అయితే తీసుకోవద్దు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది మీరు మళ్ళీ రాయండి, ఎగ్జామ్ పాస్ అవుతారు. అంతేగాని మీరు వేరేగా అక్కడిక్కడికి వెళ్ళి చనిపోవడాలు అలాంటివి అయితే మీరు చేయొద్దు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కన్నా మీ పేరెంట్స్ అయితే చాలా బాధపడతారు. నేను ఎప్పుడు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పేదాన్ని, మనకి ఉన్నది ఒకటే జీవితం కాబట్టి మన ఆశలైనా కోరికలైనా ఏదైనా ఒక్క లైఫ్లోనే మనం నెరవేర్చుకోవాలి. అంతేగాని మనం ఇలా అయిపోయి మనం టెన్షన్ పడిపోయి ఇలాంటివి అయితే మీరు చేయొద్దు. దయచేసి మీకు అందరికి రిక్వెస్ట్ అయితే నేను చేస్తున్నాను ఈ విషయంలోని. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, అలాగే జాబ్ కూడా అంతే. ఇప్పుడు ఒక జాబు పోయింది కదా అని మీరు బాధపడకండి, అంతకంటే మంచి జాబ్ వస్తుంది మీకు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. అలాగే నా ఛానల్ ఒకటి పోయిందని నేను చాలా సఫర్ అయ్యాను. చాలా 478 సబ్స్క్రైబర్స్ నాకు అనవసరంగా ఛానల్ పోయింది, జీమెయిల్ మర్చిపోయాను, చాలా చాలా బాధపడి అసలు వీడియోస్ కూడా నాకు తీయాలనిపించలేదు. ఎందుకంటే నేను అప్పుడు చాలా హుషారుగా సంతోషంగా తీసేదాన్ని. నాకు ఇవి ఎన్ని వ్యూస్ వచ్చాయి, నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు ఏమేం కామెంట్ చేస్తున్నారని నేను చాలా చాలా హ్యాపీగా ఉండేదాన్ని. ఒక్కసారి నా వీడియోలన్నీ కూడా కనిపించకుండా పోయి జీమెయిల్ అది ఏంటి ప్రాబ్లం అని నేను చూపించినప్పుడు జీమెయిల్ అని చెప్పారు. అందుకనే ఇంక నేను వీడియోస్ అయితే చెయ్యను, ఇంకా నాకు ఏ వీడియోస్ అయితే వద్దని నేను అలా అనేసుకున్నాను. అనుకొని నేను ఇంకొక నెల రోజులు వీడియోస్ మానేశాను. అవి మానేసి నేను మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు నేను ఆలోచించుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి ఓటమి వెనకాల ఒక గెలుపు అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ వీడియోస్ పోయాయి, అంతకన్నా బెటర్ వీడియోస్ తీస్తానేమో. ఒకవేళ ఆ వీడియోస్ పోయాయని నేను బాధపడుతూ కూర్చుని వదిలేస్తే సక్సెస్ అవ్వలేను. కాబట్టి ట్రై చేద్దాం, తప్పేం లేదు. ఒకవేళ ఇప్పుడు సక్సెస్ అవుతానేమో అని అయితే నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పే టాపిక్ ఎలా ఉండాలంటే ఆడియన్స్కి అయితే నచ్చాలి. ఇప్పుడు ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ప్రతి వ్యక్తి కూడా ఓటమి వెనకాల ఒక గెలుపు ఖచ్చితంగా ఉంటుంది. ఓడిపోతే మనం ఎలా గెలవాలో మనకి ఆ ఓటమి నేర్పిస్తుంది. అప్పుడు మనం అనుకుంటాం, అయ్యో ఈ ఆన్సర్ రాసుంటే పాస్ అయ్యే వాళ్ళమే, అయ్యో ఇది ఎందుకు చదవలేదు అనుకుంటాం. అలాగా ఇప్పుడు పరుగు పందాలు పెడతా ఉంటారు. ఆ పరుగు పందాలు ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, అయ్యో ఇంకొక స్పీడ్కి ఇంకొక 2 అడుగులు పరిగెడితే బాగుండు, మనమే విన్నర్ అయిపోయే వాళ్ళం కదా, ఈసారి ఖచ్చితంగా పరిగెడదాం అని ముందుగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు రన్నింగ్కి ప్రిపేర్ అవుతారు. అదే ఫస్ట్ సారి గెలిచేసామనుకోండి, మళ్ళీ మనమే గెలిచేస్తాంలే అని ధీమా ఉండి రెండోసారి ఓడిపోవచ్చు. అంతే, ఫస్ట్ గెలిచి రెండోసారి ఓడిపోతే చాలా బాధేస్తుంది. అంతేగాని ఫస్ట్ ఓడిపోయి నెక్స్ట్ రెండోసారి గెలిచినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే నేను 198 వీడియోస్ చేశాను, పోయాయి వీడియోస్. నెక్స్ట్ ఏంటంటే దాని తర్వాత సబ్స్క్రైబర్స్ పోయారు. ఛానల్ అయితే 500కి ఇంకా దగ్గర పడుతుంది, మోటివేషన్ సగం హాఫ్ మోనిటేషన్ అవుతుంది అనుకున్నాను. పోనీలేండి, ఏం చేస్తాం, టైం లేదు, ఒకవేళ దాని వెనకాల ఇంకా మంచి బెనిఫిట్ ఉందేమో అని అయితే ఆలోచించుకున్నాను.
అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకైతే నేను ఇప్పుడు ఒకటి చెప్తున్నాను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జీమెయిల్ అనేది గుర్తుపెట్టుకోండి, పాస్వర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే కాపీ రైట్స్ అయితే పడకుండా మీరు జాగ్రత్త తీసుకోండి. మంచి మంచి టాపిక్తో మీరు రండి, చెయ్యండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. నా దగ్గర అయితే పెద్ద మొబైల్ అయితే లేదు, ఈ చిన్న అదే కొంచెం పాతది ఫోన్, ఇందులోనైతే నేను చేస్తున్నాను వీడియోస్ అయితే. ఏం చేస్తాం ఫ్రెండ్స్, తర్వాత తీసుకుంటాను ఫోన్ అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏదో ఒక దాంట్లోనైతే చేస్తున్నాను. ఇంకా ఏముంది ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ఆల్ ఇండియన్స్, ఇతర కంట్రీ వాళ్ళకి కూడా, గెలుపు ఓటమి వెనకాల గెలుపు ఉంటుంది. ఫస్ట్ ఓడిపోయిన వాళ్ళు నెక్స్ట్ మాత్రానికి గెలుపు మీదే. నేను మీ అను చెప్తున్నాను, అర్థమవుతుందా మీకు? మీకు అర్థమవుతుందా? అర్థం చేసుకోండి. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా నేను చాలా చాలా వీడియోస్ అయితే చేస్తాను. కొంచెం ఆలోచించుకొని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఏముందండి, జస్ట్ అట్లా ఇప్పుడే కొంచెం పని అయితే అయింది. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా మళ్ళీ వంట ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇంకా అలా ఉంది పరిస్థితి ప్రస్తుతానికి. Okay friends, bye.